తిరుపతి జిల్లా వాకాడు మండలం బాలిరెడ్డిపాలెం గ్రామంలో వెలిసిన శ్రీ పట్టాభిరామాలయంలో సీతారామధార్మిక సేవా సంస్థ ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లాకు చెందిన శ్రీనిజ రాజ్యలక్ష్మి అనే బాలికకు శ్రీరామసేన అధ్యక్షుడు కొడవలూరు హరీష్ రెడ్డి, మహిళా సభ్యురాలు మల్లపు కస్తూరి సమక్షంలో ఆన్లైన్లో 15,000 రూపాయల ఆర్థిక సాయాన్ని అందజేశారు. ఈ సందర్భంగా హరీష్ రెడ్డి మాట్లాడుతూ అనారోగ్య కారణాలతో ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న శ్రీనిజ రాజ్యలక్ష్మి అనే బాలికకు ప్రవాస భారతీయ సోదరులు లోకేష్, సుచరితలు తమ సంస్థ ద్వారా ఆర్థిక చేయూతను అందించడం ఆనందంగా ఉందన్నారు. సంస్థ ప్రతినిధి దివి అనంతబాబు మాట్లాడుతూ గత 2 సంవత్సరాలుగా అనేక కార్యక్రమాలు చేస్తున్నామని, అందులో భాగంగా అనారోగ్య కారణాలతో ఇబ్బందులు పడుతున్న చిన్నారికి ఆర్థిక చేయూతను అందించిన దాతలకు అభినందనలు తెలుపుతున్నట్లుగా చెప్పారు. ఈ కార్యక్రమంలో శ్రీరామసేన కార్యదర్శి పోలిపాటి శివకుమార్, తుమ్మా రాజేష్, వంజువాక సాయి భరత్, రాజ్ కుమార్ పాల్గొన్నారు.
महत्तेजः परमं व्योम महत्तपः परमं व्योम।
అందరికీ నమస్కారం. గత 2 సంవత్సరాలుగా సీతారామ ధార్మిక సేవా సంస్థ పట్టాభిరామం బాలిరెడ్డిపాలెం కేంద్రంగా ఎన్నో ధార్మిక కార్యక్రమాలు మరియు సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ప్రకాశం జిల్లాకు చెందిన శ్రీనిజ రాజ్యలక్ష్మి అనే బాలికకు అనారోగ్యం కారణంగా చాలా ఇబ్బందులు పడుతూ ఉంది. ఆ విషయం గుర్తించి ప్రవాస భారతీయులైన లోకేష్, సుచరిత్ గారు ఆ బాలికకు 15,000 రూపాయలు ఆర్థిక సహాయం చేస్తున్నారు. ఇదే విధంగా ధార్మిక కార్యక్రమాలు మరియు సేవా కార్యక్రమాలు సీతారామ ధార్మిక సేవా సంస్థ ద్వారా భవిష్యత్తులో కూడా కొనసాగిస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. తిరుపతి జిల్లా వాకాడు మండలం బాలిరెడ్డిపాలెం గ్రామంలోని శ్రీ పట్టాభిరామాలయం కేంద్రంగా ఏర్పాటు చేసుకున్న ప్రవాస భారతీయులు రామిరెడ్డి మధుకిరణ్ రెడ్డి గారు వారి కుటుంబ సభ్యులచే నడపబడుతున్నటువంటి వారి స్ఫూర్తి చేత నడపబడుతున్నటువంటి శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లాకు చెందిన పి శ్రీనిజ రాజ్యలక్ష్మి అనేటటువంటి బాలిక అనారోగ్యంతో బాధపడుతున్నట్లుగా తెలియడం, వారికి ప్రవాస భారతీయ సోదరులైనటువంటి లోకేష్, సుచరితులు ఉదారంగా 15,000 రూపాయలను ఆర్థిక సహాయం చేయడం జరిగింది. అలానే మునుముందు దాతల సహకారంతో ఆర్థిక పరంగాను, సామాజిక పరంగాను, అలానే ఆధ్యాత్మిక పరంగాను కార్యక్రమాలు చేయడానికి మా శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థకు వెన్నుదన్నుగా ఈరోజు శ్రీరామసేన అధ్యక్షులు హరీష్ కుమార్ రెడ్డి, కార్యదర్శి పోలిపాటి శివకుమార్ మరియు సభ్యులు తుమ్మా రాజేష్, అలానే సచివాలయ సిబ్బంది భరత్, మా శ్రీరామసేన మహిళా సభ్యురాలైనటువంటి కస్తూరి వీరందరి సహాయ సహకారాలతోటి ఈ కార్యక్రమాలు జరుపుతూ ఉన్నాం. మునుముందు శ్రీరామసేన మరియు శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ ఆధ్వర్యంలో మరిన్ని ధార్మిక, సామాజిక సేవా కార్యక్రమాలను చేయడం కోసంగా మేము సంసిద్ధంగా ఉన్నాం. దాతలను కూడా ఆహ్వానిస్తున్నాం. ఇక్కడ ఇటువంటి కార్యక్రమాలన్నీ జరగడం చాలా సంతోషంగా ఉంది. దాతలైనటువంటి లోకేష్కు మరియు సుచరిత్కు హృదయపూర్వక అభినందనలను సంస్థ తరపున తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్.